నిమ్స్కు రాయచూరు తీసుకెళ్ళమంటే బస్ కిరాయి లేక ఇక్కడ వచ్చిన సార్. ఆ పరిస్థితి ఉంది నాది. బస్ కిరాయి లేక.
ఏ ఊరు మీది?
మాది కోళ్ళమద్ది, కోళ్ళమద్ది, గంభీరావుపేట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా.
మండలం? వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మెరుగైన వైద్యం అందాలే, ప్రభుత్వమే అద్భుతము. ప్రజల పరిస్థితి చూడండి. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కోళ్ళమద్ది గ్రామానికి చెందిన చాత్రబోయిన శిరీష, తండ్రి పేరు రాములు. ఇది పరిస్థితి. హాస్పిటల్ పోదామంటే డబ్బులు లేని పరిస్థితి. మరి ఈ కుటుంబానికి ఎలాంటి న్యాయం జరుగుతుందో చూద్దాం. జై హో భారత్. ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
బిడ్డ మంచిగా ఉండాలి, ఆమె గురించే చూస్తున్నాను నేను. నా భార్య లేదు, నా భార్య చనిపోయి అన్ని విధాలు నేను చూసుకున్నాను సార్ నా బిడ్డకు. అట్లా రోజు నా బిడ్డ వైద్యం కోసం సార్.
వైద్యం కోసం ఇలాంటి పరిస్థితి, మెరుగైన వైద్యం అందక దిక్కు దీము లేక పేద ప్రజల పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితిని ప్రభుత్వం ఆదుకోవాలి. ఇలాంటి ఇక్కడ అంటే మీ వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేసేటోళ్ళు మద్దతుగా ఎవరైనా
ఎవరు లేరు సార్ నాకు మద్దతు, ఎవ్వరు లేరు. నేను హాస్పిటల్ తీసుకుపోతే రెండు వందల రూపాయలు పంపాలని కూడా లేరు అట్లా. వాళ్ళు ఉన్నటువంటి బాగుంది సార్. అట్లా ఆడికి పోతే ఆడికి ఉస్మానియా తీసుకోమన్నారు, బస్సు కిరాయిలు లేక మళ్ళీ రిటర్న్ ఇక్కడ ఒక పిల్లగానికి చెప్తే ఆయన ఒక్కనే పంపించాడు.
ఉస్మానియా పోదామంటే బస్ కిరాయి లేక బంగారు తెలంగాణ రాష్ట్రంలో మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ హాస్పిటల్కు వెళ్దామంటే బస్ కిరాయి లేని పరిస్థితి.
లేక బాగాలేదు సార్. ఎందుకంటే నా బిడ్డ బాగుండాలని అక్కడ తీసుకు హాస్పిటల్ తీసుకెళ్ళిన సిద్దిపేట, సిద్దిపేట నుండి హైదరాబాద్ వస్తారు. హైదరాబాద్ నుంచి ఒంటి మామని తీసుకెళ్ళి తీసుకెళ్తే అక్కడ తీసుకుపోతే వాళ్ళు మళ్ళీ ఒంటి మామలో వారం ఉన్నాక మళ్ళీ అందుకే వస్తారు సార్ ఉస్మానియాకు. ఇక డబ్బులు లేవు సార్ నా దగ్గర, ఏ లేక మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాను సార్. బస్ కిరాయిలు కూడా లేవు తీసుకెళ్దామంటే.
ఆరోగ్యం బాగాలేదు.
ఎప్పటి నుండి?
ఆరు నెలల క్రితం నుంచి.
ఆరు నెలలు. మరి ఎవరు ఎప్పుడు ఎవరు చూస్తున్నారు మిమ్మల్ని?
నాన్న చూసుకుంటుంది.
నాన్న. మీ అమ్మ
అమ్మ లేదు, చనిపోయింది.
ఎప్పుడు చనిపోయింది?
రెండు సంవత్సరాలు అవుతుంది.
మీకు పెళ్ళయిందని తెలిసింది, పెళ్ళయిందా?
అయింది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను.
మీ భర్త పేరేంటి?
నరేష్.
నరేషా. ఏ ఊరు?
మిరుదొడ్డి.
మీరు దొడ్డే. మరి ఎందుకు మీ భర్త ఎందుకు లేడు మీ దగ్గర?
హాస్పిటల్లో జాయిన్ చేసినాక నాన్ననే చూసుకుండు. హాస్పిటల్ ఇచ్చిపెట్టిపోయిండు.
బంగారము డబ్బులు గిట్ల ఏమైనా ఇచ్చిండ్రా పెళ్ళికి?
పెళ్ళికి నాన్న ఇచ్చిండు, బంగారం పెట్టిండు, డబ్బులు ఇచ్చిండు చేతి.
ఎన్ ఎన్ని?
రెండు తులాలు బంగారం.
లక్ష ముప్పై ఏమో వచ్చింది.
లక్ష ముప్పై వేలు డబ్బులు తీసి ఇచ్చిండ్రు.
ఉమ్, ఇచ్చిండు.
మరి ఇచ్చిన తర్వాత డబ్బులు బంగారం ఏమైంది?
బంగారం నెలకి అమ్ముకుండు. అది కుదబెట్టుకుర్రో అమ్ముకుర్రో తెలియదు, తీసుకొని పోయిండు.
మీ అత్త మామ ఉన్నారా?
ఆ అత్త మా మా అత్తనే తీసింది. ఉమ్, అత్త మా ఆయన. నా భర్త నన్ను వదిలేసిపోయిండు. అతని మీద ఏదన్నా ఒక చర్య తీసుకొని నన్ను బతికించండి. మా అమ్మ కూడా లేదు సార్. మా అమ్మ రెండు సంవత్సరాలు అవుతుంది చనిపోయి. మా నాన్ననే మొత్తం మా నాన్ననే చూసుకుంటుండు. వాళ్ళు ఇంతవరకు మొత్తంకి ఏం పెట్టలే, ఏం చూపించలేదు సార్. మళ్ళీ మీరే మాకు ఏదన్నా ఒక సహాయం చేయాలి.
చూద్దాం మరి కుటుంబానికి ఎలాంటి సపోర్ట్, మద్దతు, ఎలాంటి వైద్యం అందుతుందో. సరైన వైద్యం అందిస్తే ఎప్పటికి బతికినన్ని రోజులు మేము రుణపడి ఉంటామని చేతులెత్తి మొక్కుతున్న రాములు కుటుంబాన్ని ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుందో చూద్దాం. జై హో భారత్, సత్యమేవ జయతే, జై భారత రాజ్యాంగం, జై భీమ్, జై పెరియార్.
కదా సార్, మా బిడ్డ కూతురు మంచిగా సంతోషం సార్. కంత దూరం పోయి హాస్పిటల్ బస్కిరా లేక రిటర్న్ వచ్చేసాను. నా కూతురు చూపెట్టుకుందామని లేకుండా పోయి సార్. బస్కిరా మందం కూడా లేవు సార్ నాకు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.